Hello everyone, welcome back to my channel. So ఇవాల్టి రోజు ఏ రెసిపీ చేయబోతున్నానంటే చింత చిగురు చిన్న చేపల పులుసు అయితే చేయబోతున్నాను. దానికోసం మనం ఒక బాండి తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకుందాం. సరిపడా ఆయిల్ వేసుకున్నాక కొంచెం అది కాగిన తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, ఆనియన్ అండ్ గార్లిక్ అయితే వేసుకొని కాస్త వేగిన తర్వాత టొమాటో ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అలాగే వేసేసుకుంటున్నానండి. మధ్యలో చిన్న ఘాట్ అయితే పెట్టుకుంటున్నాను. సో చింతపండు పులుసు ఇందులో కొంచెం పట్టుద్ది కాబట్టి దానికి ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చేపల కూరలోకి. నెక్స్ట్ అందులో కొంచెం టొమాటో గుజ్జు అయితే వేసుకుంటున్నాను కాస్త గట్టిగా వచ్చేదానికి. అండ్ పసుపు, ఉప్పు వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇవి కాస్త బాగా మగ్గిన తర్వాత చింత చిగురునైతే నీట్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదేంటంటే ఫస్టే అందులో బాగా ఉడకాలన్నమాట, అంటే ఆకు అనేది కాస్త బాగా మగ్గాలి. సో ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes వరకు ఇది పెట్టేసామంటే ఈ చింత చిగురు కూడా నీట్గా బాగా ఉడికిపోతుంది. నేనైతే కొంచెం చింతపండు రసాన్ని కూడా వాడుతున్నాను అనమాట దీనికోసము, అంటే కొంచెం నాకు పులుసుగా కావాలి కాబట్టి. సో సరిపడా చింతపండు రసాన్ని అయితే పోసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కారం యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ చిన్న మెత్తాళ్ళు ఏవైతే కడిగి పెట్టుకున్నామో అవైతే వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నాక ఎగ్జాక్ట్లీ ఒక 10 to 20 minutes వరకు మనం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని దీన్ని కనుక బాయిల్ చేసుకుంటే ఇవి ఫాస్ట్గా ఉడికిపోతాయి. పులుసు కూడా ఎక్కువ లేదు కాబట్టి కొంచెం గట్టి పడిపోతుంది అనమాట. మీకు చేపల్లోకి అవసరమైతేనే మామిడికాయ అనేది యాడ్ చేసుకోండి, కొంతమంది యాడ్ చేయరు దీనికి. బట్ నేనైతే మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను, ఇవి టేస్ట్ బాగుంటాయి కాబట్టి. సో లాస్ట్లో కొత్తిమీర చల్లేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా తయారైపోయే చిన్న చేపలు చింత చిగురు పులుసు అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారైపోయింది. సో ఇది కనుక నచ్చితే ప్లీజ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసి కమెంట్ చేయండి. Thanks for watching.